ఈరోజు మన స్పెషల్ గెస్ట్ jogula venkatesh.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
మా గల్లీలో ఒక్కడు పోరడు, అందగాడాడు, నన్ను చూస్తాడు, నన్ను చూసిన చూడనట్టుంటాడు, నవ్వుతుంటాడు.
హాయ్ అండి, welcome to Telugu folk media. ఈరోజు మన special guest Jogula Venkatesh, singer and actor. చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ చేద్దామని తిరుగుతున్నాం, కానీ సార్ ఇప్పుడే మనకు టైం ఇచ్చారు. చెప్పండి వెంకటేష్ గారు, మీరు ఫోక్ సాంగ్స్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేనైతే ఫోక్ సాంగ్ చేయబట్టి దాదాపు ఒక 8 ఇయర్స్ అవుతుంది. అదే నేను ఒక రైటరు, సింగరు, యాక్టరు. సో మనోడు రైటర్ ఎప్పుడు మర్చిపోయాడు, నో ప్రాబ్లం.
ఓకే sir.
నేను చెప్పేసిన కదా, okay, no Problem.
Okay sir, మీరు ఫోక్లకు రాకముందు ఇంతకుముందు ఏం చేసేవారు?
నేను ఫోక్లోకి రాకముందు ఇంతకుముందు గల్ఫ్ దుబాయ్లో ఉండేవాడిని.
సార్, మీకు ఈ ఫోక్లకు రావాలని ఆలోచన ఎలా వచ్చింది సార్?
అయితే నేను ఈ ఫోక్లోకి రావడానికి కారణం ఏంటంటే, చిన్న ఉన్నప్పటి నుంచి నేను సాంగ్స్ పాడేటోని స్కూల్లో.
Okay sir.
So నేను స్కూల్లో ఖచ్చితంగా నేను సాంగ్ పాడానంటే ఖచ్చితంగా నాకు గిఫ్ట్ వచ్చేది. సో ఈ అప్పటి నుంచి నా వాయిస్ కూడా బాగుంటుండే, అందరూ ఎంకరేజ్ చేస్తుండే, నన్ను ఊరికే పాడు పాడమని చాలామంది అంటుండే. సో ఇట్లానే నాకు ఈ సింగింగ్ మీద ఈ ఒక ప్యాషన్ ఉండే నాకు. సో నేను ఎప్పుడైతే గల్ఫ్ వెళ్ళినో అక్కడ గల్ఫ్లో ఉన్నప్పుడు పంజాబ్ వాళ్ళు ఉంటుండే. సో వాళ్ళ ద్వారా పంజాబ్ సాంగ్స్ విని వీటిని నేను తెలుగులో లిరిక్స్ అనేవి రాసుకొని ఆ ట్యూన్స్ తీసుకొని ఒక రెండు పాటలు చేసిన. సో దానివల్ల కొంచెం మంచి గుర్తింపు వచ్చింది.
Okay sir.
ఇక దాని నుండి అట్లా ఫోక్ నుండి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అన్నట్టు.
Okay sir, మీరు ఇప్పటిదాకా కనీసం ఎన్ని సాంగ్స్ రాసుంటారు, ఎన్ని సాంగ్స్ పాడుంటారు సార్?
దాదాపు ఇప్పుడు నేను రాసి పాడిన అయితే ఒక 1200 సాంగ్స్ ఉంటాయి. నేను వీడియోలుగా మొత్తం కలిసి చేసినవి అయితే ఒక మొత్తం కలిసి 2000 వీడియోస్ ఉంటాయి, 2000 చేంజ్.
ఓకే సార్, ఇప్పటిదాకా మీరు చేసిన సాంగులల్లా the best song, మీకు నచ్చిన సాంగ్ ఏదన్నా?
నాకు నచ్చిన సాంగ్ అంటే ma gallilo okkadu poradu song. ఇవి చాలానే ఉన్నాయి, కాకపోతే the best నేను రాసిన లిరిక్ దాంట్లో the best lyrics అందులో ఉంటాయి.
సార్, మీరు ఫోక్ ఇండస్ట్రీ అంటే ఇప్పుడు ఇక్కడ షూటింగ్ కాకుండా దాదాపు ఎక్కడనో దుబాయ్లో పోయి, లండన్కి పోయి ఫోక్ సాంగ్స్ తీసే ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
ఇది మంచి క్వశ్చన్. అయితే నాకు యోయో హనీ సింగ్ అంటే చాలా ఇష్టం. యోయో హనీ సింగ్ సాంగ్స్ ఎక్కువ వినేవాడిని. సో అన్నని మోటివేషన్ తీసుకొని అన్నని చూసి నేను అన్నలాగా ఒక సాంగ్ చేయాలని చెప్పి ఫస్ట్ ఒక దుబాయ్ పోయి దుబాయ్లో ఒక సాంగ్ చేసిన. నెక్స్ట్ బ్యాంకాక్లో వేద్దాం అనుకున్న సాంగ్ అనుకోకుండా లండన్లో తీయాల్సి వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా అట్లనే వేరే వేరే కంట్రీస్లలో సాంగ్ చేద్దామని చెప్పి ప్లానింగ్స్ ఉన్నాయి.
సార్, ఇంకా మీ షూటింగ్లల్లో మీకు వచ్చే కష్టాలు అవి ఇవి మన ఆడియన్స్కి ఏదన్నా సజెషన్?
కష్టాలంటే ఇక ప్రొద్దున స్టార్ట్ చేస్తే సాయంత్రం దాకా ఎండలో ఖచ్చితంగా షూట్ చేస్తూ ఇక తిరగాల్సి వస్తుంది. అవి చెప్పాలంటే ఎండలో ఇప్పుడు రైతులు అంటే అంత పెద్ద కష్టం మాకేమి ఉండదులే, కానీ ఈ ఎండల వాళ్ళు తిరిగే ఎండ అయినా మేము తిరిగైనా గదే ఎండల, వాళ్ళు తిరిగేదైనా మేము తిరిగేదైనా గదే ఎండల. సో కాకపోతే ఏంటంటే మాకు కొంచెం అప్పుడప్పుడు రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి రెస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక గంట సేపు వాళ్ళకు రెస్ట్ ఉంటుంది, మాకు కూడా గంతే అనుకోయా ఆల్మోస్ట్.
ఓకే సార్, మీకు ఫోక్ ఇండస్ట్రీలో నచ్చిన యాక్టర్ ఎవరు సార్?
ఫోక్ ఇండస్ట్రీలో నాకు నచ్చిన యాక్టర్ అంటే నేనే, అదే అబ్సల్యూట్లీ నేనే. ఎందుకంటే నా యాక్టింగ్ నాకు ఇష్టం. వేరేళ్ళ గురించి చెప్తే ఇప్పుడు వాళ్ళు పొంగిపోతారు, కథ వేరే ఉంటుంది. ఒకళ్ళ గురించి ఇప్పుడు మనం ఒకళ్ళ గురించి తప్పు చెప్పినా వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళ గురించి మనం మంచిగా చెప్తే అక్కడ వాళ్ళు ఫీల్ అవుతారు. అదంతా బాగా నాది నేను చెప్పుకున్నా బెటర్ కదా.
మీ సాంగ్లో మాకు నచ్చిన సాంగ్స్ కూడా చాలా ఉన్నాయి. అందులో మీ గల్లీలో ఒక పోరడు అది ఇదని ఒక సాంగ్ అనేది చాలా అంటే చాలా హిట్ అయింది సార్. దాని గురించి మీరేమన్నా?
Ma gallilo okkadu poradu song అనేది నేను చెప్పిన లిరిక్స్ అనేది చాలా బాగుంటుంది, ట్యూన్ కూడా బాగుంటుంది. సో దానికి మ్యూజిక్ కూడా బాగా చేసిండు కళ్యాణ్ కేస్ అన్న. సో ఈ యాక్టింగ్ కూడా అందరం ఒక 4 days దాని మీద కష్టపడి యాక్టింగ్ చేయాల్సి వచ్చింది. సో ఎప్పుడైనా కానీ కష్టపడితే ఫలితం దొరుకుతుంది అంటే ఈ పాటతోని చూపించుకోవచ్చు.
సార్ ఇంకా ఉడుకుడుకు రొట్టెలు కూడా చాలా హిట్ అయిందని చాలా మంది మీ గురించి మంచి లిరిక్స్ రాస్తాడు, మంచి సింగింగ్ చేస్తాడు, మంచి యాక్టింగ్ చేస్తాడు, ఇట్లాంటి సాంగ్స్ ఇంకా ఏమైనా ఫ్యూచర్లో?
అయితే ఉడుకుడు రొట్టెలు లాంటి సాంగ్ మళ్ళీ ఒకటి ఫ్యామిలీ డ్రామా సాంగ్ రాబోతుంది. అది వచ్చేసి మన జోగుల వెంకటేష్ అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్, నా ఛానల్ రాబోతుంది. బాగుంటుంది ఆ సాంగ్ కూడా. ఈ సేమ్ ఇది ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతేవా అని ఇట్లా ఆయనలో ఒకటి అర్థం ఏంటంటే ఒక కవిత్వం రాస్తే ఎట్లుంటాయి, ఉప్పు కప్పురంబు నొక్క పొలిక నుండు పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టు. ఇది దీని అర్థం ఎట్లుంటుందో ఆ సాంగ్ అర్థం కాదు కొంతమందికి. ఉడుకుడుకు రొట్టెలు అంటే దాని గురించి ఉడుకుడు రొట్టెలు ఉట్టి మీద ఉండేంది, అవి పాసిపోయిన రొట్టెలకు ఓడేంది అంటే ఇది దాని అర్థం ఏంటంటే సారాంశం దాన్ని వివరించి చెప్తే ఎట్లుంటా అంటే ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా అంటే మంచి భార్యనే ఉండంగా పాసిపోయిన రొట్టెలకు నువ్వు ఎందుకు పోతున్నావు అని చెప్పి దాని అర్థం ఎట్లనో. ఇప్పుడు ఇంకొక సాంగ్ రాబోతుంది అన్నట్టు, అదేది బాయలేని గడ బండలేని గడ బట్టాలు ఉతుకుమన్నారే అన్న వదినేలు, బట్టాలు ఉతుకుమన్నారే అన్న వదినేలు, బాయలేని గడ బండలేని గడ బట్టాలు ఎట్లా ఉతుకుదే ఓ అన్నయ్యా, బట్టాలు ఎట్లా ఉతుకుదే ఓ అన్నయ్యా అని చెప్పి ఇదొక వేరే రకమైన సాంగ్ అన్నట్టు. ఏది బావి లేని కాడ బండ లేని కాడ బట్టలు ఉతుకుమన్నారా అంటే బావి లేని కాడ బండ లేని కాడ ఎవరైనా బట్టలు ఉతుకుతారా? అది ఎట్లా అది సాధ్యమవుతుంది? ఇంపాసిబుల్. సో అది ఎట్లా అంటే ఇది కారేడాల సాంగ్ అన్నట్టు. సో ఇది కూడా జనాలకు నచ్చుతుందని చెప్పి నేను అనుకుంటున్నా. ఫ్యామిలీ డ్రామా సాంగ్ ఉడుకుడు రొట్టెల టైప్కి కొంచెం దానికి అనుసంధానంగా ఉంటుంది.
Okay, thank you, thank you sir. Jogula Venkatesh గారు మరిన్ని సాంగ్స్తోని మరి ఇంకా ముందుకు వెళ్ళాలని మా telugu folk media ద్వారా మా ఇంకా పెద్ద ఎత్తు ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you, thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మన telugu folk media యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఆ పక్కనే గంట బిల్లు కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా నొక్కేయండి. Thank you guys.